చరాచర జగన్నాథ చక్రరాజ నికేతనా పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభా.
చరాచర జగన్నాథ కదిలెడి కదలని ఈ జగత్తుకు అధినాథురాలు. ఈ జగత్తులో సమస్త వస్తు జీవరాశులన్నిటినీ కదిలేవి, కదలకుండా స్థిరంగా ఉండేవి అని రెండు విభాగాలుగా గుర్తించవచ్చును. రాళ్ళు, పర్వతాలు ఇటువంటివి కదలవు కాబట్టి ఇవి అచరములు. కీటక, పక్షి, జంతు, మానవాది ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కదలిక కలిగినవి కాబట్టి ఇవి చరములు. ఈ రెంటితోనూ ఉన్నదే జగత్తు. అటువంటి జగత్తుకు అధినాథురాలు అమ్మవారు. నాథ అనే పదం నా అథ అనే ఈ రెండు పదాల కలయిక వలన ఏర్పడింది. అథ అంటే అటుపైన అని, నా అంటే లేదు అని అర్థం. అటుపైన ఇంకెవ్వరూ లేరు, అమ్మవారే అందరికీ ఆధారము అని అర్థం. చక్రరాజ నికేతన చక్రములలో గొప్పదైన దానిని నిలయముగా కలిగినది. సూర్యుడు కేంద్రంగా ఉండి మిగిలిన గ్రహ ఉపగ్రహాలు తిరుగుతూ ఉండే వ్యూహాన్ని సూర్య కుటుంబము అంటారు. ఈ వ్యూహం కూడా చక్రభ్రమణ లక్షణం కలిది కాబట్టి దీనిని చక్రంతో పోల్చవచ్చు. ఇటువంటి అనేక చక్రభ్రమణములు గల సూర్య కుటుంబాలను ఒక చక్రంగా ఊహిస్తే దాన్ని జగచ్చక్ర వ్యూహం అంటారు. ఈ జగచ్చక్రాన్ని చక్రరాజంగాను దాని కేంద్ర బిందువును అమ్మవారి నిలయంగాను సమన్వయించుకోవాలి. ప్రతి దేవతకు వేరువేరు యంత్రాలు, మంత్రాలు, తంత్రాలు ఉన్నాయి. యంత్రాలనే చక్రాలు అని కూడా అంటారు. దేవతపరమైన ఈ చక్రాలన్నిటిలో విశిష్టమైనది, అన్ని చక్రాలకు ఆధారమైనది శ్రీచక్రం. శ్రీచక్రాన్ని చక్రరాజము అంటారు. ఈ శ్రీచక్రములోని బిందువు వద్ద అమ్మవారు ఉంటుంది కాబట్టి చక్రరాజ నికేతన అనే పేరు అమ్మవారికి వచ్చింది. పార్వతి పర్వతరాజు హిమవంతుడి పుత్రి. పర్వతాలన్నిటికీ రాజు అంటే అధికుడు హిమవత్ పర్వతం. ఈ హిమవత్ పర్వతేశ్వరుని కూతురు కాబట్టి అమ్మవారికి పార్వతి అనే పేరు వచ్చింది. హిమవంతుడు అతని భార్య అయిన మేనకాదేవి యొక్క తపస్సు మెచ్చి అమ్మవారు వీరికి కుమార్తెగా జన్మించింది. పద్మనయన పద్మముల వంటి నయనములు కలది. వెలుగులో కన్నులు చూడగలిగి చీకటిలో చూడలేక నిద్రలోకి జారుకున్నట్లు అయిపోతాయి. పద్మాలు కూడా సూర్యుని వెలుగుకు బాగా వికసిస్తాయి. చీకటిలో ముడుచుకొని నిద్రలోకి జారుకున్నట్లు అయిపోతాయి. రెప్పపాటు అనేది కాలాన్ని కొలవడానికి ఒక చిన్న కొలమానం. అలాగే పద్మం వికసించడానికి, ముకుళించడానికి మధ్యకాలం కూడా కాలాన్ని కొలవడానికి పనికి వస్తుంది. ఇలాంటి సమాన లక్షణాలు వలన కనులను పద్మాలతో పోలుస్తారు.
అమ్మవారి కళ్ళను పద్మాలతో పోల్చడంలో మరో కారణం ఉంది. తెల్లని పద్మాలు, ఎర్రని పద్మాలు అని రెండు రకాల పద్మాలుంటాయి. అమ్మవారి దక్షిణ నేత్రం సూర్యాత్మకం, దీనిని ఎర్రని పద్మాలు సూచిస్తాయి. అలాగే అమ్మవారి వామనేత్రం చంద్రాత్మకం, దీనిని తెల్లని పద్మాలు సూచిస్తాయి. ఇటువంటి సంబంధము కలిగినవి కాబట్టి అమ్మవారి కన్నులను పద్మాలతో పోలుస్తారు. పద్మరాగ సమప్రభ పద్మరాగముల కాంతికి సమానముగా శరీర కాంతి కలది. ఉత్తమజాతి పద్మరాగమణులు ఎర్రగా ఉంటాయి. అమ్మవారి శరీర కాంతి కూడా అలాగే ఉంటుంది. ఎర్రని వెలుగులు విరజిమ్మడంలో పద్మరాగమణులు ఎటువంటివో అమ్మవారి శరీర కాంతి కూడా అలాంటివే అనే విషయాన్ని అరుణాం కరుణా తరంగితాక్షిం అనే చెప్పే ధ్యాన శ్లోకమే వివరిస్తుంది.
చరాచర జగన్నాథ చక్రరాజ నికేతనా పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభా.